హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ సరి చేసుకోవాలి లోపాలు. అనగనగా ఒక అడవి, అందులో ఒక కొలను, దాని పక్కనే జామ చెట్టు. ఆ చెట్టుపై ఒక రామచిలుక పిల్లలతో నివసిస్తుండేది. కొలనులో చేపల వేటకు ఒక కొంగ వచ్చింది. దానికి రామచిలుకకు స్నేహం కుదిరింది. ఒకసారి రామచిలుక కొంగతో, ఈ వనంలో అందమైన పక్షిని నేనే. నాలా పచ్చటి ఒంటి రంగు, ఎర్రటి ముక్కు ఈ అడవిలో ఇంకా ఏ జీవికి లేవు. ఇక నా పలుకులు మాటంటావా, వాటికి సాటి ఏది? నా మాటలను ఇష్టపడని జీవి ఏది అంటూ గొప్పలు పోయింది. అక్కడితో ఆగకుండా, నీలో ఉన్న ప్రత్యేకత ఏంటి? పొడవు కాళ్ళు, పెద్ద ముక్కు నాకైతే నచ్చలేదు అంటూ కొంగను అవమానపరిచింది. మారు మాట్లాడకుండా బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది కొంగ. అంతకుముందే ఆ చెట్టుపై వాలిన ఓ కాకి రామచిలుక మాటలన్నీ విన్నది. కొంగ వెళ్ళిపోయాక ఆ కాకి చెట్టు మీద నుంచి రామచిలుక ముందు వాలి, చిలుకమ్మ, నువ్వు కొంగతో అలా మాట్లాడడం సరైనది కాదు. మన రూపు ఆకారం దైవ నిర్ణయం, దాన్ని ఎద్దేవా చేయడం తగదు. కొంగ చాలా బాధపడుతూ వెళ్ళింది, నీవు గమనించావో లేదో అంది. అప్పుడు రామచిలుక, నా గొప్పతనం నేను చెప్పుకున్నాను, కొంగ రూపు గురించి మాట్లాడాను, అందులో తప్పేముంది? కొంగ బాధపడితే నాకేంటి అంది వెటకారంగా. ఛీ, దీనికి చెప్పడం కన్నా ఊరుకోవడమే ఉత్తమం అనుకుని అక్కడి నుంచి ఎగిరిపోయింది కాకి. తర్వాత రోజు కొంగ మళ్ళీ ఆ కొలం దగ్గరికి వచ్చింది. దాని రాక చూసి రామచిలుక చెట్టు దిగింది. కొంగ, నేను నిన్న నీ రూపు గురించి మాట్లాడుతుంటే అలా మౌనంగా వెళ్ళిపోయావు, నీ దగ్గర జవాబు లేదా అంటూ మరోసారి ఎగతాళి చేసింది రామచిలుక. ఆ మాటకు కొంగ నవ్వి, మిత్రమా, నీ గొప్పలు నీవు చెప్పుకోవడం తప్పు కాదు. నీలోని లోపాలు కూడా నువ్వు చెప్పుకోగలగాలి. ఇతరుల గురించి మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి మాట్లాడాలి అంది. అప్పుడు రామచిలుక, నా లోపాలేంటి, నీ ప్రత్యేకత ఏంటి అంటూ ఉక్రోషపడిపోయింది. నీ లోపాలు చెప్పమంటున్నావు కాబట్టి కొన్ని చెప్పగలను. నువ్వు వాటిని సరిదిద్దుకుంటే ప్రకృతికి మేలు జరుగుతుంది. నా ప్రత్యేకత గురించి నేను చెప్పుకోవాల్సిన పనిలేదు అంది కొంగ. ఇంతలో కాకి ఆ చెట్టు మీద వాలి వీరి సంభాషణను వినసాగింది. రామచిలుక, సరే నా లోపాలే చెప్పు మరి అంటూ కొంగను రెట్టించింది. దానికి కొంగ, నువ్వు అందంగా ఉంటావనే నీ ఆలోచన నీలో గర్వాన్ని పెంచింది, అది మంచిది కాదు. అలాగే ఈ జామ చెట్టుకు ఉన్న జామ పండ్లు నీ ఆకలినే కాదు, ఇంకా ఇతర పక్షుల ఆకలిని తీరుస్తాయి. కానీ నువ్వు ఒక జామ పండును కొరికి పూర్తిగా తినకుండా కింద పడేస్తావు. అక్కడితో ఊరుకోకుండా ఇంకో జామ పండును కొరుకుతావు. అలా పండ్లను వృధా చేసి కింద పడేస్తూ ఉంటావు.
అది మంచి పద్ధతి కాదు. నీ ఆకలికి సరిపోయేటట్టు తినాలి తప్ప అనవసరంగా అలా వృధా చేయకూడదు. అది నువ్వు గుర్తించవు. అందరూ నీ మాటలకు మురిసిపోతారంటూ మిడిసిపడుతున్నావు. కానీ అవి ఆలోచన లేని మాటలు. ఎవరు ఏ మాటలను నేర్పితే ఆ మాటలను అలాగే వల్లవేస్తావు. ఇవి నీ లోపాలు. సర్దిద్దుకుంటే సృష్టిలోనే తెలివైన అందమైన పక్షిగా పేరు తెచ్చుకుంటావు అంటూ సుతిమెత్తంగా చెప్పింది. కొంగ మాటలు విన్న రామచిలుక ఆలోచనలో పడింది. కొమ్మపై ఉన్న కాకి చప్పట్లు కొట్టింది. వెంటనే రామచిలుక కొమ్మల్లోని కాకి వైపు చూసింది. కాకి రామచిలుకతో, చూశావా, నీ మిత్రుడు నీలోని లోపాలను ఎంత సున్నితంగా చెప్పాడో. తనకున్న ప్రత్యేకతను మాత్రం చెప్పలేదు. అదే ఉత్తముల లక్షణం అంది. దానికి రామచిలుక, అయితే నువ్వు చెప్పు, కొంగకున్న ప్రత్యేకత ఏంటో అంది. అప్పుడు కాకి, కొంగ చేపల వేటకు వచ్చినప్పుడు ఓపికగా వేచి ఉంటుంది. ఏకాగ్రతతో గమనిస్తూ తన దరికి చేరిన చేప పిల్లలను పట్టుకుని తింటుంది. తనకు సరిపోయేంత ఆహారం మాత్రమే తీసుకుంటుంది. కడుపు నిండాక వచ్చేస్తుంది. అతిగా ఆశపడదు. కొంగను చూసి మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఇంకెన్నో ఉన్నాయి. చేసే పనిలో ఏకాగ్రత, శ్రద్ధ, ఓపిక ఉండాలి. అప్పుడే ఫలితం వస్తుంది. దురాశ పనికిరాదు. ఇది కొంగ జీవన విధానం ద్వారా మనం తెలుసుకోవాల్సింది అంటూ కొంగ ప్రత్యేకతల గురించి విడమర్చి చెప్పింది. రామచిలుకకు జ్ఞానోదయం అయింది. కొంగను చూసి, మిత్రమా, నన్ను క్షమించు. నా రంగు చూసి నేను అందమైన దానిని విర్రవీగి నిన్ను హేళన చేశాను. ఇన్నాళ్ల స్నేహంలో నీ గురించి కొంచెం కూడా తెలుసుకోలేకపోయాను. నీ జీవన విధానం మా అందరికీ ఆదర్శం. ఇకపై నేను ఆహారాన్ని వృధా చేయను అంది రామచిలుక. ప్రకృతిలో వనరులను మనం పరిరక్షిస్తేనే మన మనుగడ అందంగా ఉంటుంది. ఈ సత్యాన్ని తెలుసుకున్నావు, అది చాలు అంటూ కొంగ రామచిలుకను క్షమించింది. అప్పటి నుంచి రెంటి మధ్య స్నేహం మరింత బలపడింది. కాకి కూడా ఆ రెండిటితో జట్టు కట్టింది. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.